Hi everyone. మరి తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి మరి ప్రస్తుతం ఎస్జిటి టీచర్లకు ఇస్తున్న ప్రమోషన్ సంబంధించి ఎక్కువ పోస్టులు, అంటే ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ పోస్టులు మరి ఎస్జిటి టీచర్లకి, అంటే గతంలో ఉన్న మరి 70% సంబంధించి ప్రమోషన్ పోస్టులు, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతులను ఎక్కువ చేయాలని మరి బీఈడీ అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. మరి అందులో భాగంగా గత వారం రోజుల క్రితమే నాకు మెసేజ్ రూపంలో వచ్చిన మనం అప్పుడే క్లారిటీ చెప్పడం జరిగింది. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత దీని మీద పూర్తి క్లారిటీ వస్తుందని. మరి ఒకసారి ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, మరి హైకోర్టు ఏమని వ్యాఖ్యానించింది, అసలు మనం ప్రభుత్వానికి ఏమైనా సూచన ఇచ్చింది, ఒకసారి మనం పరిశీలన చేస్తే, మరి the Honourable Shri Justice P Shyam Kosgi and the Honourable Justice Narasimha Rao Nandikonda writ petition ఇచ్చారు ఇక్కడ ఆర్డర్. మరి A Haritha, learned counsel for petitioner, and Mr. Shantapur Satyanarayana Rao, learned government pleader for respondents, perused the record. మరి ఒకసారి చూస్తే మనం, the present writ petition has been filed seeking for the following relief. ఇక్కడ ఏమని అడిగారంటే, మరి ఉన్న పోస్టులకు సంబంధించి ఇతరత్ర జడ్జిమెంట్ సంబంధించి మనం చూస్తే, మరి 2023 సంబంధించి దేవాన్ శర్మ సంబంధించి Union of India of others, మరి 11/8/2023 సంబంధించి మరి బీఈడి పోస్ట్ సంబంధించి ఎస్జిటి పోస్టులో కేవలం డిఎడ్ వారికి అవకాశం ఇవ్వాలని, అందుకు సంబంధించి ఆ ప్రాసెస్ భాగంగా అలాగే మరి ఇతరత్ర ప్రమోషన్ సంబంధించి కోర్టు చేయడం జరిగింది. మరి ఇందులో సంబంధించి ఒకసారి మనం చూస్తే, మరి కోర్టు ఏమైనా వ్యాఖ్య బ్రీఫ్గా చూస్తే మనం ఇందులో ఏమైనా వ్యాఖ్యానించిందంటే, మరి reduce the promotion quota secondary grade teacher SGT 20% less and corresponding increase the direct recruitment school assistant post 80% or more in మరి compliance with the ration laid down the Devesh Sharma, include the relevant vacancies in the direct recruitment process and notify the throughout district selection committee DSC in the upcoming recruitment notification. మరి వీళ్ళు ఖచ్చితంగా మాకు 80% సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాని భర్తీ చేయాలని రాబోయే డిఎస్సిలోని పిటిషన్ దాఖలు చేస్తే, మరి pass any order direction the honourable court may be deem it fit proper the interest of justice. మరి perusal the record would be give chill that the petitioner before the court unemployed who are done B.Ed but I have not got government employment. They are agree the present writ petition so far the ratio quota fixed direct recruits the post school assistant సంబంధించి ఇలా 33% అయిందా, remaining 60% filled by the transfer promotion ద్వారా భర్తీ చేస్తున్న విషయం తెలపడం జరిగింది కోర్టుకు. మరి ఒకసారి కోర్టు ఇందులో సంబంధించి మరి ఏమని వ్యాఖ్యానించిందంటే, మరి at the outset we are the considered opinion that the petitioner do not have any case calling the interference from the writ court for the reason that the nature of the relief sought for the not which could be aided up inquiring the writ judgment judiciaries. అంటే సంబంధించి The reason the reaching the said conclusion for the fact that is the only policy decision. అంటే ఇది ఒక విధానపరమైన నిర్ణయం కాబట్టి ఈ ప్రభుత్వ మ్యాటర్లో జోక్యం చేసుకుంటే ప్రభుత్వం సంబంధించి ఇది ఒక విధానపరమైన నిర్ణయం. State government to decide the ratio and direct recruit school assistant wise the ratio post be filled up the transfer and promotion the framings policy. అంటే ప్రభుత్వం యొక్క ఇది ట్రాన్స్ఫర్ ప్రమోషన్ సంబంధించి ప్రమోషన్ల వాటి సంబంధించి ప్రభుత్వ విధానపర నిర్ణయం కాబట్టి మేము చెప్పలేమని చెప్పడం జరిగింది ఇక్కడ. Exclusively within the domain the state government, we are the therefore of the consider opinion that the writ and the nature of the mandamus cannot be issued the changes in to ratio. మరి మేమైతే ప్రజెంట్ ఆర్డర్ ఇవ్వలేమని, అంటే దీనికి సంబంధించి మేము ఇంత ఫిక్స్ రేషియో సంబంధించి ఇవ్వలేమని అదొక ప్రభుత్వ విధానపర నిర్ణయం అని చెప్పడం జరిగింది. The grievance of the petitioner can be మరి ventilate the level government the petitioners and approach the respondent. ఒకసారి మరి గవర్నమెంట్కు కోర్టు సంబంధించి సూచన చేయడం జరిగింది. మరి ఒక అభ్యర్థుల యొక్క పిటిషన్ సంబంధించి కావచ్చు, అభ్యర్థులు కూడా సూచన చేయడం జరిగింది. ఒకసారి మరొకసారి కూడా మరి కోర్టు సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే మరి their grievances and individually and their responsible capacity చెప్పడం జరిగింది. With the approach the observation that writ petition stand dispose of the reserving the right petitioner approach the respondents. మరోసారి కోర్టు కూడా ఆశ్రయించవచ్చు అని చెప్పడం జరిగింది. మొత్తానికైతే ప్రస్తుతం ఉన్న ప్రమోషన్ సంబంధించి మేము కోర్టు జోక్యం చేసి, అంటే అందులో ప్రభుత్వం విధానపర నిర్ణయం కాబట్టి మేము ఇంత రేషియో ప్రకారం ఫిక్స్ చేయాలని చెప్పలేము కాబట్టి ప్రభుత్వానికి ఒక సూచన చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్యాయం అంటే ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది కాబట్టి పిటిషనర్ సంబంధించి మరి విజ్ఞప్తి పరిశీలించాలని అయితే ప్రభుత్వం సూచనతో పాటు మరి అందులో మేము జోక్యం చేసుకోలేమని, అంటే అందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎంత చేయాలనేది మేము చెప్పలేము కాబట్టి విధానపర నిర్ణయం కాబట్టి ప్రభుత్వమే చెప్పాలని చెప్పడం జరిగింది. మొత్తానికైతే అభ్యర్థుల తర్వాత కూడా మీరు ఒకసారి ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంతో పాటు కోర్టు కూడా మరి ఆశ్రయించవచ్చని చెప్పడం జరిగింది. మొత్తానికి ఇది అంటే మొత్తానికి అయితే ఓవరాల్గా మనం గతంలో చెప్తూనే ఉన్నాం. మరి ప్రభుత్వ విధానపరంగా కొన్ని ఉంటే కొన్నింటిలో జోక్యం చేసుకున్నా కొన్ని జోక్యం చేసుకోలేదు. అంటే కోర్టు జడ్జిమెంట్లు అంటే వాదనలు అన్ని పరిగణన తీసుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్క జడ్జిమెంట్ ఇస్తారు కాబట్టి మరి ఖచ్చితంగా మన గతంలో కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్న అంటే ఏ డిఎస్సి అయినా ప్రమోషన్లు ఇచ్చే టైం కాకుండా మా నార్మల్ టైంలో ఇప్పుడు డిఎస్సి ఉంది కాబట్టి ఆల్రెడీ ప్రమోషన్ అయిపోయినా కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న వేకెన్సీస్ ప్రకారం ఇలా కోర్టు ఆర్డర్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మరి ఆ ఆదేశాలు ఇవ్వకుంటే ప్రస్తుతం ఉన్న వేకెన్సీ అయితే ఇప్పుడు ప్రమోషన్ లేవు కాబట్టి ఖచ్చితంగా ఉన్న వేకెన్సీ అన్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తే నిరుద్యోగ లాభం జరుగుతుంది. ఫ్యూచర్లో మనకు ఎప్పుడైనా ప్రమోషన్ లేదా మరి 5-6 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు ఒకసారి ఇస్తున్నారు కాబట్టి మరి ఆ టైంలో ఏమైనా ప్రమోషన్ ఉంటే ఖచ్చితంగా మరి ప్రభుత్వం గతంలో ఎట్లా చేసుకున్నారో అట్లా చేసుకున్నా మార్పులు చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతం అయితే మరి ఉన్న రిక్రూట్మెంట్ సంబంధించి మాత్రం ఉన్న ఖాళీలన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతులు చూపిస్తే ఖచ్చితంగా నిరుద్యోగ న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రమోషన్ ఇచ్చినప్పుడు కింద స్థాయిలో ఖాళీ ఎస్జిటి ఖాళీ పెరిగినప్పుడు అది ప్రమోషన్ భర్తీ అప్పుడు మాత్రమే వస్తుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు ప్రమోషన్ లేవు కాబట్టి ఖచ్చితంగా మరి ఉన్న వేకెన్సీ అన్ని కూడా ఎస్జిటితో ఎస్జిటి ఖాళీ ఎస్జిటి చూపెట్టాలి, స్కూల్ అసిస్టెంట్ స్కూల్ చూపిస్తే ఖచ్చితంగా నిరుద్యోగ లాభం జరిగే. కొన్ని అయితే విధానపరమైన నిర్ణయాలు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మార్పులు చేయాల్సింది. టెట్తో పాటు కొన్ని లోపాలు కావచ్చు, మరి ప్రమోషన్ వాటా కావచ్చు, గురుకులాలకు సంబంధించి కొన్ని అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే సమీక్ష చేసి అన్ని మంచి నిర్ణయాలు తీసుకుని నిరుద్యోగులకు లాభం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మరి విద్యా విధానం ఉన్న లోపాలు అయితే ఖచ్చితంగా ఒక సమీక్షించుకుంటే బాగుంటుంది. సో ఇది friends latest update. Thank you. అలాగే రాబోయే డిఎస్లో కూడా ఖచ్చితంగా మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్తో పాటు అన్ని పోస్టులు కూడా కొంచెం ఎక్కువ పోస్టులు ఉంటేనే, 10,000 పోస్టుల వరకు ఉంటేనే మరి నిరుద్యోగ లాభం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మరి ప్రమోషన్స్ ఏర్పడ ఖాళీలు అవన్నీ గతంలో కొన్ని కలపలే కాబట్టి, అలాగే మరి పదవీ విరమణ ఖాళీలు ఉన్నాయి కాబట్టి అన్ని పోస్టులు కలిపి మరి అన్ని జిల్లాలో కూడా మినిమం పోస్టులు అంటే ఎక్స్ట్రా అక్కడ ఇవ్వకుండా ఖచ్చితంగా ఉన్న ఖాళీ అన్ని చూపిస్తే మాత్రం నిరుద్యోగ లాభం జరుగుతుంది. అలాగే పోస్టుల సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఆ దిశ కూడా పరిశీలన చేయాలని మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.